జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట, భగవంతుని అనుగ్రహం అది ఎలా లభిస్తుందో తెలుసుకుందాము. వ్యాస భగవానుడు వేద విభజన చేశాడు, ఎన్నెన్నో రచనలు చేశాడు. ఆఖరికి స్వధర్మాలను వివరించే మహాభారతాన్ని కూడా రచించినప్పటికీ మనశ్శాంతి లేక బాధపడుతూ ఉంటే నారద మహర్షి తనను కలిసి, నేను పూర్వజన్మలో ఎలా మనశ్శాంతిని పొందానో నీకు వివరిస్తాను వినమని చెప్పాడు. నారదుడు ఓ గొప్పవారి ఇంట పనులు చేసే దాసీపుత్రుడుగా జన్మించాను. ఒకసారి ఆ ఇంటి మా యజమాని చాతుర్మాస దీక్షలో ఉన్న ఋషులకు సేవ చేయటం కోసం నన్ను పంపారు. ఋషుల దగ్గర నేను చేసే వారి ఆదరాన్ని కోరుకున్నాను. వారు నాకు తీర్థయాత్రలకు వెళ్తూ నాకు నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేశారు. ఆ ఉపదేశాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండగా ఒకరోజు నా తల్లి కూడా పాము కాటుతో చనిపోయింది. నేను ఆ దుఃఖాన్ని భరించలేక, అక్కడ ఏమీ పని లేక హరినామస్మరణ చేస్తూ నేను అలా అడవిలో నడుస్తూ ఉండగా అక్కడ చెట్టు కింద నా దృష్టిలోకి జనార్దన స్వామి కల్లో కనిపించినట్టే కనిపించి వెళ్ళిపోయాడు. మళ్ళీ స్వామి కనపడాలని కోరుకుంటే కనపడలేదు. ఆ దైవం నన్ను కరుణించలేదు. మళ్ళీ ఆ హరిరూపం నాకు కనిపించట్లేదని పదే పదే కోరుకొని శరీరాన్ని శుష్కింప చేసుకున్నాను. కానీ ఆ భగవంతుడి అనుగ్రహం పొందలేకపోయాను. అప్పుడు ఆ శరీరవాణి నాతో పోయి భగవంతుని అనుగ్రహం పొందడానికి చాలా దగ్గర దారి ఉంది. అదేమిటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను, అరిషడ్వర్గాలను జయించి కర్మలన్నింటినీ నిర్మూలన చేసి పరిశుద్ధుడవై యోగిగా మారమని చెప్పింది. తనకు తానే వచ్చి నిన్ను అనుగ్రహిస్తాడు అని కూడా చెప్పింది. ఎలా నిశ్చలంగా నమ్మి భగవంతుడిపై భారం వేసి నేను చేసే ప్రతి పని భగవంతుని ప్రేరణతోనే చేస్తున్నాను. కర్త, కర్మ, క్రియ కూడా భగవంతుడే తప్ప నేను అనేది కేవలం పరికరమే. దాన్ని భగవంతుడే ఉపయోగించుకుంటున్నాడు. ఫలితం భగవంతునిదే, కార్యము భగవంతుడే అని నమ్మి జీవనయానం సాగించు. భగవంతుడి నామాన్ని, చరిత్రను నిత్యం పఠించు. భగవంతుని యొక్క నిస్సంగత్వాన్ని, భక్తుని కోసం ఆయన చేసే సంగత్వాన్ని గుణాతీతుడు ఎట్లనో అట్లనే భగవంతుని కోసం ఎట్లా గుణవంతుడు అవుతాడో, ఎట్లా రూపవంతుడు అవుతాడో, ఇవన్నీ అంటే భగవంతుని లీలా విశేషాలను నిరంతరం స్మరించు అని చెప్పింది. నేను ఆ విధముగానే చేశాను. నాకు భగవంతుని అనుగ్రహం దొరికింది. కనుక నీవు కూడా భగవంతుని లీలా విశేష అలంకార అక్షర రూపం ఇవ్వు, తప్పక భగవంతుని అనుగ్రహం దొరుకుతుంది అని చెప్పాడు. వెంటనే నారదోపదేశంతో వ్యాసుని భాగవత రచన చేశాడు. మనశ్శాంతిని పొందాడు. మనము కూడా భగవంతుని గుణగానాన్ని ఆలపిద్దాము, భగవంతుని అనుగ్రహానికి పాత్రులమవుదాము, మోక్షం చేరుదాము.
శ్రీకృష్ణ అర్పణమస్తు. కొనకండ్ల sandhya rani.